శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి vruschika rasi. Vruschika rasi వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేష సంక్రమణం ప్రారంభమయ్యేది పద్నాలుగు, కరెక్ట్గా ప్రథమార్థం తర్వాత నుంచి ఇది జరుగుతుంది. కాబట్టి ప్రథమార్థం అంతా కూడా ఈ రాశి వారికి సంబంధించి సానుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం అంత శ్రేయస్కరంగా కాదు. విద్యార్థులకు కానీ, గృహిణులకు కానీ, సినీ రాజకీయ రంగాల వారికి కానీ, ఉద్యోగస్తులకు కానీ అందరికీ సంబంధించిన విషయంలో ఏవైనా పనులుంటే ప్రప్రథమంగా ఈ యొక్క మొదటి రెండు వారాల్లో చూసేసుకోండి. ఈ యొక్క హనుమాన్ జయంతి కానీ, అక్షయ తృతీయ కాలంలో కానీ ఏవైనా సరే దానములు సంపాదించిన వాటికి సంబంధించి ఏమైనా ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించి వీరికి స్కూల్స్ చేంజ్ చేయడం కానీ, కాలేజీలు చేంజ్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా గృహిణులు కానీ ఉద్యోగస్తులు కూడా మైగ్రేషన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడము, ప్రమోషన్స్ లాంటివి రావడం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ప్రమోషన్స్ రావడము, దానికి సంబంధించి ఏమైనా పనులు చేయడము అధికంగా జరిగే అవకాశం ఉంది. లేదా కంపెనీస్ చేంజ్ అయ్యేటువంటి వాళ్ళు, ఉద్యోగం మారేటువంటి వాళ్ళు రకరకాలైనటువంటి ఆస్పెక్ట్స్లో జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ రావడం, లేదా ఒక డైరెక్టర్తో చేయాలనేటువంటి కళ అది నెరవేరడం, ఇలాంటివి బాగా జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు సంబంధించి తీవ్రమైన అవమానాలు కలిగేటువంటి అవకాశం ఉంది. వీరి తప్పు కాకున్నా కానీ విపరీతంగా ఇబ్బంది పడేటువంటి సందర్భాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పే విషయములే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే ప్రతి ఒక్క మనిషికి కూడా లగ్నము, తిథి, రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి, మీకు దశలో, అంతర్దశలో, విదశలో ఎలాగుంది, ఇక లగ్నము, పంచమము, సప్తమము, నవమము, కోణ కేంద్ర స్థానాలు ఏ గ్రహ సంచారం ఉంది, దాని వలన మీకు ఎలాంటి ప్రతిఫలాలు లభిస్తాయి అనేటువంటి విషయాల గురించి విశ్లేషణతో మీతో చెప్పడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్లతోని ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదకములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి. ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి, అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం, దాన్ని మేష సంక్రమణం అంటారు. అలాగే హనుమత్ జయంతి, ఆ తర్వాతకి నెలాఖరున అక్షయ తృతీయ ఉంది. కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతి దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది. అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి. వీలైనంత వరకు కాదండి, ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి. మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి. అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట. ఇంటికి దరిద్రదేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి. అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రాముఖ్యమైనటువంటి రోజులలో, ఉదాహరణకు శుక్రవారం కానీ, గురువారం కానీ, మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు, వంట చేసేటువంటి గ్యాస్ స్టవ్ని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి. ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకే ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి. వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లిపాది తీసుకోండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూది దారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలా గుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో, లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో, లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో, ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు, అలాగే కాస్తంత సాంబ్రాణి, ఆవు నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడు సార్లు, ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి. దీని వలన నరఘోష నరపీడితములు పోతాయి. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది. అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి, మంచిది. ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు, అలాగే పువ్వు రెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని, దాంట్లో నీళ్లు పోయమని, ఓం నమో సూర్యాయ నమః, ఓం నమో ఆదిత్యాయ నమః, ఓం నమో శన్యా సమేతాయ నమః, ఓం శనేచ్చర శనేచ్చరాత్మజాయ నమః అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరథ మారూఢాయ నమః, ఆదిదేవాయ నమః, అలాగే భాస్కరాయ నమః. వీలైతే సూర్యాష్టకం ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన, అలాగే నూట ఎనిమిది నాణెములతో, ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు, మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణెములు తీసుకెళ్ళండి, రూపాయి కాసులు. ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణెం పెట్టండి.
ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణెం పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది. మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుక్రాచార్యుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున, పద్నాలుగవ తారీఖున, ఇరవై ఒకటవ తారీఖున, ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము, అబ్బాయిల కోసం కన్యాపాశుపతము, రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది. సామూహికంగా జరిగేది కాదండి. ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క పూజాధికృతం ఉంటుంది. హోమం మాత్రం ఎవరైనా ఇద్దరుంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతోని అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళడం మంచిది. అలాగే ఎవరైతే రైతులు, సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకుని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూ సమృద్ధి కలుగుతుంది. అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బొండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు, రుగ్మతల నుండి దూరం అవుతారు. ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, అలాగే ఆముదంతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, గానుగ నూనెతో కానీ, సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ, ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది. నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి. ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్, పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం పంపించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.